Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
సాధు పురుషులు మెచ్చుకునేటువంటి కీర్తిని చుట్టూ పొగుడుతుంటారు, వాళ్ళు మెచ్చుకునే కీర్తిని అక్కర్లే. ఇప్పుడుండేవాళ్ళు చుట్టూ ఏదో పొగిడితే చాలు అదే కీర్తి అనుకుంటారు. ఇష్టం వచ్చినవాడు ఇష్టం లేనట్టుగా ఇష్టం ఉండినట్టుగా వాళ్ళ పని కావటానికి పొగుడుతుంటారే, అదే పెద్ద కీర్తి అనుకుంటారు. చూడు ఎంతమంది నా చప్పట్లు కొడుతున్నారు, నా ఎంట ఎంతమంది ఉన్నారు, నా సభలకు ఎంతమంది వచ్చారో, అది కీర్తి కాదది. సాధు పురుషులు మెచ్చుకునే కీర్తి. భగవద్భక్తులు మనం చెప్పుకునేటువంటిది Bhagavatam కదా. అందుకని ఈ భగవంతుడి గురించే మాట్లాడుకోవాలి కదా మనం. క్షుల్లకమైన చిన్న చిన్న విచారాలుగా ఉండినటువంటిది రాజ్యం అటువంటిది ఏం మాట్లాడుకోకూడదు ఇక్కడ. అవి చుట్టూ ఉండేటువంటి వాళ్ళు కీర్తించే కీర్తి కాదది. పొగిడేది వాళ్ళ కోసం పొగుడుకుంటారు అంతే. వాళ్ళు బాగుపడాలి కదా, అందుకని ఎవరినో పొగిడి ఏమో తిన్నట్టు తింటూ ఉంటారు అంతే వాళ్ళు. సాధు పురుషులు మెచ్చుకునే కీర్తిని సంపాదిస్తాడా? మా వంశానికి చెందిన మహాత్ములైన రాజర్షులకు అనుసరించి, ఆ రాజర్షులను అనుసరించి నడుచుకుంటాడా అని అడిగాడు. మా వంశంలోనే పుట్టినటువంటి రాజులు వాళ్ళంతా రాజఋషులైనారు. వాళ్ళు కేవలం రాజులు కాదు, వాళ్ళు రాజుల్లో ఋషులైనటువంటి వాళ్ళు. వాళ్ళ యొక్క గుణాలన్నీ ఎంత పొందుతాడా, వాళ్ళని అనుసరించి వాళ్ళని అనుసరించి నడుచుకుంటాడా అని ఇట్లా అడుగుతున్నారు. యుధిష్ఠిరుడి యొక్క గొప్పతనం ఈ ప్రశ్నతో తెలుస్తుంది. తన మనవుడు రాజ్యాన్ని పెంచుతాడా, ధనాన్ని సంపాదిస్తాడా అని అడక్కోకుండా, పెద్ద రాజ్యం నాకన్నా ఎక్కువ రాజ్యాన్ని సంపాదిస్తాడా, అన్నీ గెలుచుకుంటాడా, వీరమైనటువంటి గుర్రాల్లో ఎక్కి అందరినీ సంహరిస్తాడా, ఇట్లంతా అడగలే ధర్మరాజు. ఎంత గొప్పవాడు ధర్మరాజు. సాధు పురుషులు మెచ్చుకుంటారా? మా వంశంలో రాజఋషులులాగా రాజులు ఉండిన వాళ్ళు వాళ్ళను అనుసరిస్తాడా, భగవద్భక్తి కలుగుతుందా అనే విధంగా అడిగాడు. ఇతడికి సాధువులు మెచ్చుకుంటారా పోని ఇతణ్ణి, ఈయన అనుసరించేది కాక ఇతణ్ణి సాధువులు మెచ్చుకుంటారా, ఇతన్ని, ఇతడు మంచి మార్గంలో నడుస్తాడా అని అడిగాడు.
ఇప్పుడు వాళ్ళు అడుగుతారు అన్నీ విరుద్ధంగానే, సరిగా చెప్పండి, సరిగా చెప్పండి, నడుచుకుంటాడు అని చెప్పండి, ఏంటి పెద్ద సంపాదన చేస్తాడు అని చెప్పండి, రాజ్యభోగాలు అనుభవిస్తాడని చెప్పండి, అందరినీ నరుకుతాడని చెప్పండి, ఇట్లంతా అడుగుతాం. అది దాంట్లో లేకపోయినా చూసి చెప్పండి. అయ్యా లేదయ్యా నీ కొడుకు ఇట్లా కష్టపడతాడు అంటే అట్లా చెప్పద్దండి, ఇంకో కొంచెం ఉపారు చూసి ఆ పక్కలో ఇక్కడ ఇక్కడ శనిని శనిని తీసి ఆ ఇంట్లో, ఆ ఇంట్లో బాడిగింట్లో నుంచి ఈ ఇంటికి, ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి కొంచెం తిప్పండి. తిప్పి కొంచెం కుండలిని అటు ఇటు శక్తి కొంచెం అటు ఇటు చేయండి. జాతకం మీరు రాసే తెలీదా, కొంచెం తిప్పండి. మినిట్ను అట్లా చేసి ఇట్లా తీసి వెనక మినిట్ కానీ ముందు మినిట్ కానీ డేట్ కూడా కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు. ఏముంది దాంట్లో, మంచిదే చెప్పండి మాకు. మంచిది చెప్తుంటే ఎంత ఆనందపడతారు. ఏది మంచిది? ఈ మంచిది కాదు, దీనికి విరుద్ధమైన మంచిది. దుష్టుడవుతాడా, క్రూరుడవుతాడా, నరుకుతాడా, ఇట్లా డబ్బులు కొట్టుకుంటాడా, పెద్ద రౌడీ అవుతాడా, ఇట్లా అడుగుతాం మనం. అది చూడండి, చూసి చెప్పండి. బలిష్ఠుడవుతాడా, వ్రెజ్లింగ్లో గెలుస్తాడా, మా వాడు గోల్డ్ మెడల్ తీసుకుంటాడా? భగవద్భక్తి అంత ఏం అక్కర్లే వీళ్ళకి. సాధువులను గౌరవించేదానిక సాధువులే లేరనుకోండి, సాధువులను గౌరవించేదే లేదనుకోండి. ఇప్పుడు అమెరికాకి వెళతాడా, అక్కడి నుంచి ఇంకొక చోటకు వెళతాడా? అమెరికా తృప్తి లేదు, ఇంకొక చోటకు వెళతాడా? భూమినంతా వెళుతాడా? భూమి అంతా తందే అవుతుందా? దీంట్లో భగవద్భక్తి అనేటువంటిది ఒక సాసు గింజ ఇంత కూడా లేదు. అన్నీ వేరే వేరేదే, అన్ని కుమ్మడికాయ గాత్ర దుష్ట బుద్ధులతో. చెప్పండి, అది చెప్పండి, ఎక్కువ దక్షిణ కావాలంటే తీసుకోండి, మీరు కొంచెం చెప్పండి. ఇప్పుడు ఈ టైంలో చెప్పకపోతే ఎట్లా అవుతుంది? ఏదన్నా కాకపోతే ఆ పురోహితుడు అక్కడ ఉంటాడా? ఆ ఊర్లోనే ఉండడు. లేపేస్తాం కరెక్ట్గా చెప్పకపోతే అంటారు. ఇది ఎక్కడ గ్రాచారం? కరెక్ట్గా మేము అడిగినట్టుగా సమాధానం ఆ జాతకంలో మీరు రాయకపోతే మిమ్మల్ని లేపేస్తాం, ఓ జాగ్రత్త. వాడప్పుడు ఫస్ట్ తన యొక్క జాతకం చూసుకుంటాడు. ఎవరితో నేను నన్ను లేపేస్తారో, ఎవరి జాతకం చూసేటప్పుడు నన్ను లేపేస్తారో అని అప్పుడు ఆయన చూసుకుంటాడు. నిజంగా వీడే నన్ను లేపేస్తాడా? అబద్ధం ఆడినా కష్టమే, ఆడకపోయినా కష్టమే. ఎందుకు వచ్చిందిలే అయ్యా, ఇప్పుడు పుట్టిన వాడి జాతకం చూడకూడదు, లక్షణాలు వేరువేరుగా ఉన్నాయి కాబట్టి మీరు మూడు నెలల తర్వాత చూసి చూడొచ్చు. మూడు నెలలకి ఈయన ఉండడులేండి, అందుకని వేరే ఊరికి వెళ్తాడు, ఇక్కడికి రానే రాడు.
ఇది ఏంటి తమాషే? అంత సంతోషానికి జాతకం ఎందుకు చూపించుకోవాలా? పనిలే. అటువంటి బుద్ధి ఉండేవాళ్ళకి జాతకం అక్కర్లేదు. కానీ ధర్మరాజు యొక్క జాతకము తన మనవడికి చూపించేటప్పుడు ఎంత మంచిది అడిగాడు చూశాడు. సాధువుల్ని గౌరవిస్తాడా, రాజఋషుల్ని అనుసరిస్తాడా, గొప్ప భక్తుడుగా కీర్తి పొందుతాడా, మంచి మార్గంలో నడుస్తాడా, ప్రజలను బాగా చూసుకుంటాడా? ఎంత బాగా అడిగారు. అసలు ఆయన అడుగుతూ ఉండగానే ఆ మొత్తం అదంతా జాతకం అంతా ఎట్లా మారిపోతుందేమో తెలియదు. అంత మంచి మనసుతో అడుగుతున్నాడు. మనం జాతకం అడిగేటప్పుడు ఇట్లా పరుగుతుంది, ఇట్లా తిరుగుతుంది, ఇట్లా ఉండి తిరిగి ఇట్లా తిరుగుతుంది. అలా అడగటంతో సాధువులు మెచ్చుకునే మంచి మార్గంలో నడవటమే అన్నిటికన్నా ముఖ్యమని యుధిష్ఠిరుడు చెప్పకనే చెప్పినట్లయింది కదా. ఎంతైనా మీరు చెప్పండి, సాధువులు మెచ్చుకునే రీతిగానే నడచాలా, ఆ శ్రీహరి భక్తినే వాడు పొందాలా. అప్పుడు విద్వాంసుల, ఓ ధర్మరాజా, ఈ పిల్లవాడు రాబోయే కాలంలో బ్రహ్మవేత్తల యందు ప్రీతిగలవాడు. ఆహా, అది వినటానికి ఎంత ఆనందంగా ఉందో. ఏమన్నారండి? బ్రహ్మవేత్తల యందు ప్రీతి గలవాడు, సత్యంలోనే నిష్ట కలవాడు. కథ అంతా ఇక్కడ ఉంది, ఈ రెండు పదాల్లోనే ఉంది కథ. పరీక్షిత్ యొక్క కథ ముందుకు చెప్పటం, ఈ ధర్మరాజు యొక్క మనవడి కథ అంతా దీంట్లో ఉంది. సత్యంలోనే నిష్ట కలవాడు, దశరథ పుత్రుడైన సాక్షాత్తు శ్రీరామచంద్రుడిలాగా ప్రజలను రక్షిస్తాడు. ఇంతటితో అద్భుతమైనటువంటి జాతకం అది. ఈ పిల్లవాడు ఉసీనర దేశాధిపతి అయిన శిబిచక్రవర్తిలాగా గొప్ప దాని అవుతాడు, శరణన్న వారిని రక్షిస్తాడు. దుష్యంతపుత్రుడైన భరతుడిలాగా తన వారి కీర్తిని మాత్రమే కాక యజ్ఞాలు చేసేవారి కీర్తిని కూడా విస్తరింపజేస్తాడు. ముందు మనం రాబోయే సందర్భాల్లో దుష్యంతపుత్రుడైనటువంటి భరతుడి కథ చెప్పుకుందాం. మళ్ళీ మళ్ళీ ఇంకా రాబోయేటువంటి శిబిచక్రవర్తి కథ చెప్పుకుందాం. శ్రీరామచంద్రుడి కథ కూడా చెప్పుకుందాం. ముందు వీళ్ళ యొక్క ఉదాహరణలు తన వారి కీర్తిని మాత్రమే కాక యజ్ఞాలు చేసే వారి కీర్తిని కూడా విస్తరింపజేస్తాడు.
For more videos like this, subscribe Big T V channel.